కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులకు సంబంధించి కూడా ఇరవయో విడత జూలై పద్దెనిమిది అంటే రేపు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. బీహార్లో జరిగే ఒక పబ్లిక్ మీటింగ్లో అయితే PM Narendra Modi అయితే ఇరవై విడత నిధులు విడుదల చేయనున్నట్లయితే మన సమాచారం అంతా మనం చూసుకోవచ్చు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఈ కార్యక్రమాన్ని అయితే రైతుల కోసం తీసుకొచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో అయితే ఈ పథకాన్ని తీసుకొచ్చారు. రైతులకు అండగా నిలిచేందుకు, రైతుల ఖర్చులు అంటే పెట్టుబడి సాయం అందించేందుకు కూడా ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. సంవత్సరానికి ఆరు వేలు ఇస్తారు. ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇది ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతలుగా అయితే రైతు ఖాతాలో ముప్పై ఎనిమిది వేలు జమ చేశారు. పంతొమ్మిదో విడత మొన్న ఫిబ్రవరిలో అయితే రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇక ఇరవై విడతకు సంబంధించి కూడా మన జూలై పదినే రైతు ఖాతాలో వేస్తారని సమాచారం వచ్చినప్పటికీ కూడా అది పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. అయితే జూలై పద్దెనిమిది అంటే రేపు రైతుల ఖాతాలో వేసే అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు రావాలంటే తప్పనిసరిగా వారు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా అధికారులు తెరిచి చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకోలేదో వారంతా మీ సేవలకు కావచ్చు, సిఎస్సి సెంటర్లకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. లేదంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్లోకి వెళ్ళైతే అక్కడ మీరు ఈకేవైసీ సింపుల్గా చేసుకోవచ్చు అని అక్కడ మీరు మీ ఆధార్ నెంబర్ అలాగే మీ ఫోన్ నెంబర్ అంటే ఏదైతే ఆధార్తో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీ ఈకేవైసీ పూర్తవుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించి కూడా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులు అయితే ఉన్నారు. వీరు గత పంతొమ్మిది విడతలుగా కూడా ముప్పై ఎనిమిది వేలు వారి రైతుల ఖాతాలో తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తున్నారు. అలాగే కొత్తగా ఎవరైనా ల్యాండ్ కొంటుంటారు, వారికి కూడా పీఎం కిసాన్ యోజన కావాలంటే వాళ్ళు పీఎం కిసాన్ సమ్మాన్ నిధిలో అప్లై చేసుకోవాలి. అంతే స్థానికంగా ఉన్న ఏఈఓతో కూడా ధృవీకరించుకోవాలి. సో ఇదంతా అయిపోయిన తర్వాతనే పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదలైతే ఏదేమైనప్పటికీ కూడా ఇరవై విడతకు సంబంధించి కూడా రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, రెండు వేలు వస్తాయని చెప్పేసి కూడా. ఇక రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా నిధులు అయితే విడుదల చేసింది. మనం చూసుకోవచ్చు, మొత్తం సంవత్సరంలో పన్నెండు వేలు ఇస్తామన్నారు. అంటే ఎన్నికల హామీలో భాగంగా పదిహేను వేలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే రైతు భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నారు. సీజన్కి ఆరు వేల చొప్పున ఇస్తున్నారు. ఈ వర్షాకాలానికి సంబంధించి కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో ఎకరానికి ఆరు వేల చొప్పున జమ చేసింది. ఇక ఆ వేసంగికి సంబంధించి కూడా వచ్చే ఏసంగిలో కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే గత సంవత్సరానికి సంబంధించి కూడా మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకే రైతు భరోసా వచ్చిందని, మిగతా రైతులకు రాలేదని చెప్పేసి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అది విడిచిపెట్టినప్పటికీ కూడా ఈ సంవత్సరం మాత్రం వర్షాకాల సీజన్కి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా నిధులు విడుదల చేసింది.